ఏపీలో ప్రతి ఏటా కూడా డిఎస్సినే. అవును, తెదేపా అధికారంలోకి వస్తే ప్రతి ఏటా డిఎస్సి. నారా లోకేష్ సంచలన ప్రకటన. రానున్న ఎన్నికల్లో విజయం తెదేపాదేనని ఆ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి అన్నారు. తమ ప్రభుత్వం ఏర్పడ్డాక ఏటా డిఎస్సి నిర్వహిస్తామని హామీ ఇచ్చారు. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురంలోని శంఖారావం యాత్రకు ఆయన శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారన్నమాట. ఉత్తరాంధ్ర అమ్మ లాంటిదని, అమ్మ ప్రేమకి ఎలా కండిషన్స్ ఉండవో ఇక్కడ ప్రేమలు అంతే. పౌరుషాలు పోరాటాలకు మారుపేరు శ్రీకాకుళం జిల్లా. గరిమెళ్ళ సత్యనారాయణ, గౌతు లచ్చన్న, ఎర్రన్నాయుడు గట్టి పుట్టిన అంటే గడ్డ అనమాట, గడ్డ ఇది అని చెప్పేసి అన్నారు. ఇలాంటి ప్రాంతాల్లో శంఖారావం యాత్ర ప్రారంభించడం అదృష్టంగా భావిస్తున్నా అన్నారు. సో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఇరవై మూడు వేల పోస్టులతో డిఎస్సి ఇస్తామని వైకాపా హామీ ఇచ్చింది. ఆ తర్వాత పద్దెనిమిది వేల పోస్టులే ఉన్నాయన్నారు. స్కూల్ రేషనలైజేషన్ పేరుతో పోస్టులు తగ్గించారు. ఇప్పుడు ఎన్నికల ముందు నామమాత్రంగా ఆరు వేల పోస్టులతో నోటిఫికేషన్ ఇచ్చారు. ఎన్టీఆర్, చంద్రబాబు డిఎస్సి ద్వారా లక్ష డెబ్బై వేల పోస్టులు భర్తీ చేశారు. వచ్చేది మన ప్రభుత్వమే, ప్రతి సంవత్సరం డిఎస్సి నిర్వహిస్తామని చెప్పేసి ఈయనైతే వ్యాఖ్యలు చేయడం జరిగిందనమాట. సో మరి మీరు సపోర్ట్ చేసే వాళ్ళందరూ కూడా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.